నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారు. Welcome to my channel Maa inti sangathulu. అందరికీ ముందుగా సంక్రాంతి భో భోగి కనుమ ముక్కను అందరికీ శుభాకాంక్షలు అండి. మీరు అందరూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా చక్కగా ఉండాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా?
చేయబోతున్నానండి. అదేంటే అరటికాయ పుల్లావ వేసి కూర, అలాగే చుక్కకూర పప్పు. సింపుల్గా ఎలా చేసుకోవాలి టిఫిన్ బాక్స్లోకి, అదే లంచ్లోకి, అంటే మా హస్బెండ్స్ పిల్లలు క్యారేజీలకి వెళ్తారు కదా, అదే స్కూల్కి ఆఫీసులకి వెళ్తారు కదా, వాళ్ళకి సింపుల్గా ఎలా చేసుకోవాలి కర్రీస్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? అరటికాయలండి, అరటికాయ పుల్ల ఆవ పెట్టి వండుదాము. ఎలా వండుదామో చూద్దాం. చుక్కకూర అండి, చుక్కకూర పప్పు చేద్దాము. ఇవాళ రెండు రెసిపీలు అండి, అరటికాయ పుల్ల వేసి కూర, చుక్కకూర పప్పు. కడిగేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు చుక్కకూర పప్పుకి
చుక్కకూర పప్పుకి కడిగేసి ఉంచుకున్నానండి. చుక్కకూర కూడా తరిగేసి ఉంచుకున్నాను. అవన్నీ కలిపేసి టమాటాలు, పచ్చిమిరపకాయలు, పసుపు, అదే కొంచెం నూనె వేసి మనం పసుపు వేసి ఉడికించుకుందాం అండి. కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసిన క్లిప్ మిస్ అయిందో ఉందో చూ అది అది వేసి కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్కి పెట్టుకోవాలండి. ఈ మళ్ళీ మనం చెప్పుకుని పోతే ఏంటంటే సంక్రాంతి వీడియోస్ మీకు కొంచెం సంక్రాంతి అయిపోయాక వస్తుందండి. సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత వస్తాయి. ఎందుకంటే మా ఇంట్లో అందరూ చుట్టాలు హడావిడి, నాకు వీడియో అంటే అక్కడక్కడ క్లిప్ తీసానండి. అవన్నీ మీకు సంక్రాంతి పండుగ తర్వాత వస్తాయండి వీడియోస్. ఇదేమో సంక్రాంతి నాడే పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో, ఎందుకంటే నేను అన్ని వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేసి ఉంచాను కాబట్టి కొంచెం చిన్న వాయిస్ ఓవర్ ఇచ్చి నేను ఇస్తున్నానండి. అయితే ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేసి ఒక రెండు విజిల్, ఒక్క విజిల్కి ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు పసుపు కూడా వేసుకుందాం. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఇది కూడా కుక్కర్ పెట్టేశాను. ఈ రెండు విజిల్ వస్తే చాలు. ఇలా దీనికి ఆవ ప్రిపేర్ చేసుకుందాం.
దీని మసాలాకి
మనం నూలుపప్పు, ఆవాలండి. రెండు అరటికాయలు వేసుకున్నాం కదా, కొంచెం వేసుకోవాలి. నూలుపప్పు ఎంత వేసుకుంటే అంత మంచిదేనండి.
పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి.
ఒక పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం. ఇది పేస్ట్ చేసుకోవాలి. ఇది పేస్ట్ చేసుకోవాలి.
ఆవు రుబ్బిసాం.
చేసుకుని వద్దాం. తర్వాత చింతపండు కూడా నానపెట్టుకున్నాను. ఇది పప్పుకి, ఇంత చింతపండు ఏంటో కూరలుగా అనుకోకండి, ఇది పప్పుకి దీనికి మాట. అంటే ఎంత కావాల్సి అంత వేసుకుంటాను, ఉన్నది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ వాడుకోవచ్చు. చూడండి, విజిల్ అయిపోయినా స్టీమ్కి ఉడికిపోయి ఇది ఒక బౌల్లో తీసుకుని ఇందులో మనం పోపు వేసుకుందాం. తాలింపు వేసుకొని కూరకి పో నూనె అదే పెనం ఆ కుక్కర్లోనే చేస్తున్నానండి, మళ్ళీ వేరే సామాన్లు ఏం పెట్టుకోవట్లేదు, ఎందుకంటే మనం తగ్గించుకోవాలి కదా, మనమే తోముకోవాలి, మేడేవి రావట్లేదు కాబట్టి మనం ఇవి దీనిలో పోపు అండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, ఇవేనండి బేసిక్ పోపు తాలింపు ఇవేను. అవి చేసుకున్న తర్వాత కొంచెం వేగాలండి, కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనం ఈ ముక్కలు వేసుకొని ఇప్పుడు మనం చింతపండు రసం చేసుకుందాం అండి. ముక్కలు సరిగా ఎక్కువగా చేసేకండి, ముక్కలు నానిపోకుండా అదే ఇరిగిపోకుండా ముద్ద అవ్వకుండా చూసుకోండి. ఇది కొంచెం పులుపు ఉడికిన తర్వాత మనం ఈ ఈ పేస్ట్ వేసుకుందామండి. మసాలా చేసుకున్నాం కదా ఆవా, కొంచెం పులుపు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుందాం. ఇది వేసుకుందాం అండి, ఇది పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇప్పుడే ఉప్పు ఉప్పు కారం పులుపు చూసుకోవాలండి. చూసుకుని అప్పుడు ఏం కావాలంటే అది వేసుకోవచ్చు. నేను కొంచెం పులుపు సరిపోలేదు, చూసారా ఇలా ఉడుకుతుంది.
కొంచెం.
ఇవి చేదు పెద్దగా అందరూ చేదు వస్తుందని అంటే పొయ్యి ఆపిన తర్వాత ఆవ కలుపుతారు, కానీ వేడి మీద మేము ఎప్పుడు ఇలా కొంచెం ఉడికించుకుంటామండి. ఉడికించుకుంటేనే మాకు ఆ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇది మన కందా బచ్చలు వండుకుంటాం కదండి, అలాగే ఇది అరటికాయ బచ్చల కూర కూడా వండుకోవచ్చు. కానీ నేను ఇవాళ వండలేదు, మళ్ళీ తర్వాత చూ చూపిస్తాను మీకు. బాగుంటుందండి, కందా బచ్చలిలాగా ఉంటుంది అరటికాయ కం బచ్చలి. మర్చిపోయాను అనమాట, ఇప్పుడు చేస్తుంటే గుర్తొచ్చింది నాకు, అయ్యో బచ్చల కూర కూడా ఇంట్లోనే ఉంటుంది కదండి మా బచ్చల కూర, చక్కగా వేసుకుంటే బాగుండు అనేసి. కర్రీ అయితే అయిపోయిందండి.
ఇప్పుడు ఉడికింది కదా, ఆపేసుకుందాం స్టవ్. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మనకి ఆవిరికి దగ్గర ఉడుకుతుంది.
కాబట్టి పప్పు ఉడికిపోయింది, పప్పు అనిపిస్తాను. ఇప్పుడేమో ఈ పుల్ల కూడా వేద్దాం. అలాగే మనం సాల్ట్ అదే ఉప్పు కూడా కళ్ళుప్పు అండి. ఇప్పుడు నేను కారం వేసుకున్నానండి. అలాగే మెంతిగుండ వేసుకున్నాను. అంటే నేను మెంతిగుండ చేసి పెట్టుకుంటానండి. మెంతి పొడి అంటే ఉట్టి మెంతి పొడి కాదు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసుకొని కలుపుకు గుండ చేసి ఉంచుకుంటాను. పప్పులో కానీ సాంబార్లో కానీ ఏదైనా పుల్లకూరలో వేస్తానమాట. ఇది ఇప్పుడు పొయ్యి మీద ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తాలింపు కూడా వేసుకుందాం. ఇది ఉడుకుతుంటుంది, ఈలోపు తాలింపు వేసుకుందాం.
నేను అదే
జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసాను. ఎండుమిర్చి అండి. ఇప్పుడు హింగువ అండి, దేనికైనా ముఖ్యం హింగువే కదా, మర్చిపోయాను. మళ్ళీ వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఈ వీడియో తీయడం కాదు కానీ ఒకటి తీస్తే ఒకటి మర్చిపోతున్నాం అండి. ఈ పోపు బాగా వేగాలంటే నల్లగా మాడిపోకూడదు, ఎర్రగా వేగాలన్నమాట. చూసుకోవాలి, దగ్గరుండి చూసుకొని ఆ పోపుని తాలింపు వేసుకోవాలి. ఇంగు కూడా వేసాను కాబట్టి ఇప్పుడు ఆపేసి ఇంకోండి పోపు వేసామండి. పోపుతో పాటు ఉడుకుతుంది. ఇది ఇలా కలిపేసుకుంటే కొంచెం పలచగా ఉంది కండి, కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పోతే రెడీ అయిపోయిందండి చుక్క కూర పప్పు. మీరు కూడా ఇలాగ సింపుల్గా చేసుకోండి. అంటే చేసుకుంటారు కొంతమంది, పప్పు వేరే ఉడకపెట్టుకొని తర్వాత తాలింపు వేరేగా బాణీలో తాలింపు వేసుకొని తర్వాత చుక్కకూర మగ్గ పెట్టుకొని తర్వాత పప్పు వేసుకొని అన్ని స్పైసెస్ అన్ని గుండలు అవన్నీ వేసుకొని ఉడకపెట్టుకుంటారు. అది రుచే కాదన్నాం, బాగుంటుంది. కానీ మనకి వేరంగా అయిపోవాలి అంటే మనకి అంటే స్కూలు లంచ్కి గట్టా పిల్లలకి ఇవ్వాలి కదండి, క్యారేజీలు ఇవ్వాలి కదా. అప్పుడు మనం ఇలా సింపుల్గా చేసుకొని వారం శని శనివారం కానీ ఆదివారం కానీ అలా చేసుకున్నా బాగుంటుందండి. అంటే అది ఇది ఈజీ మెథడ్, అదేమో ఎక్కువ టైం టేకింగ్ ప్రొసీజర్ అనమాట.
ఇలాగండి చుక్కకూర ఇది బాగుంటుందండి, కానీ రుచులు తేడా ఉంటాయి. ఆ రుచికి ఈ రుచి చాలా తేడా ఉంటుందమ్మో. నేను ఇవాళ రెండు రెసిపీలు అండి మీకు చూపించాను. ఒకటేమో అరటికాయ పుల్లా వేసి కూర, చుక్కకూర పప్పు.
ఆ రోజు సాయంత్రం అండి లైటింగ్ పెట్టిద్దామని, అంటే సున్నాలు గట్ట అన్నీ వేసాం కదా, లైటింగ్ పెట్టిద్దామని సెరాప్ కదా కరెంట్ అతనికి పిలిచి పెట్టిస్తున్నామండి లైటింగు. మీకు రానున్న వీడియోలో వస్తాయి, మీరు లైవ్లో కూడా చూసుంటారు ఈ వీడియో.
ఆహా.
ఇగో ఇలా అండి లైటింగ్ అలా వచ్చింది, ఇంకా బాగా పెట్టాలి, పెడతారు. ఈ సంక్రాంతి వీడియోలు వస్తాయండి. అందరికీ మరో ఇంకోసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే కనుమ, ముక్కనుమ, భోగి అన్నీ మీకు శుభాకాంక్షలు. మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. రెండు మంచి curries. Okay, bye bye, see you. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.